అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, జీపీఓకి సంబంధించి చాలామందికి సందేహాలు ఉన్నాయి, కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఇక్కడ ఖాళీల సంఖ్య పైన ముఖ్యంగా అండ్ క్వాలిఫికేషన్ పైన ఇంకో కొంతమందికి నిన్న మొన్నటి నుంచి, దీంతో పాటుగా అసలు నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, నోటిఫికేషన్ వస్తే ఎన్ని ఖాళీలు ఉంటాయి, నిరుద్యోగులకు ఖాళీలు ఉంటాయా ఉండయా అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అండ్ ప్రూఫ్స్తో సహా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, ఎంతమంది నింపొచ్చు, ఎట్లుంటుంది అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఈ వీడియోలో. ఈ వీడియో ఒక రకంగా మీరు అడిగేటువంటి frequently asked questions F A Q episode అనుకోవచ్చు. మీరు అడిగేటువంటి ప్రతి డౌట్కు ఇందులో క్లారిటీ ఉంటుంది. ఈ వీడియో చేసే ఉద్దేశం కూడా అదే, మీకు ఇప్పటి వరకు ఉన్నటువంటి డౌట్స్, GPO నేను చేసినటువంటి వీడియోలలో మీరు అడిగినటువంటి సందేహాలు అన్నింటినీ క్రోడీకరించి సమాధానం చెప్పేందుకే ఈ వీడియో. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. చాలామంది ఈరోజు ఫోన్లు చేసి అన్న మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు ఉద్యోగాలు వీఆర్ఓలకు ఇస్తారు, ఇక ఏడు వేల నాలుగు వందల చిల్లర మాకు అత్తాయని చెప్పేసి మేము భావించినాం. కానీ మళ్ళీ రీసెంట్గా కొంతమంది ఉన్నతాధికారులు కానీ కొంతమంది మంత్రులు కానీ బయట మాట్లాడినప్పుడు ఇంకో పదిహేను వందల ఉద్యోగాలు కానీ ఇంకో రెండు వేల ఉద్యోగాలు మిగిలిన వీఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తామని అంటారు. ఇట్లని ఇస్తే వాళ్ళు మూడు వేల ఐదు వందలు ఉన్నారు, ఇప్పుడు పదిహేను వందలు ఇస్తే వాళ్ళే ఐదు వేలు అవుతారు కదా. మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తుందా ఇక? ఎందుకంటే పదివేల ఉద్యోగాలు ఉంటే ఐదు వేల మంది ఉన్నారు, మనిషికో రెండు గ్రామాలు ఇస్తే అయిపోతుంది కదా. కొత్త నోటిఫికేషన్ వస్తుందా, నాకు డౌట్ వస్తుందన్న అని ఒక సీరియస్ ఆస్పిరెంట్ నాకు ఫోన్ చేసి మాట్లాడిండు. అతనే కాదు, ఇంకా చాలామంది రెగ్యులర్గా కాల్ మీ ఫర్ యాప్ నుంచి నాకు కాల్ చేస్తారు. కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేసి అడిగేటువంటి డౌట్లలో నైంటీ పర్సెంట్ డౌట్లు జీపీఓకి సంబంధించి. GPO ఎట్లుంటుంది, జీపీఓకు నిజంగా టెన్ ప్లస్ టూ ఉంటుందా, ఇట్లాంటి డౌట్స్ అడుగుతారు. నేను చెప్పేది ఏదైనా కూడా కొంతమంది అధికారుల దగ్గర నుంచి, నాకు తెలిసినటువంటి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి అండ్ డాక్టర్ రియా సార్ దగ్గర, ఎందుకు పేరు చెప్తున్నానంటే సార్ చాలా నాకు దగ్గర, ఏ చిన్న విషయంకు ఏ టైంకు ఫోన్ చేసినా నాకు రెస్పాండ్ అవుతాడు. సార్ అసలు ఏం జరుగుతుంది, మొన్న మీరు వెళ్ళిరు కదా, మీ ఫొటోస్ చూసినా మీ స్టేటస్ చూసినా వెళ్ళిరు కదా, ఏం జరుగుతున్నది అని అంటే తను చాలా విషయాలు నాతో అక్కడ జరుగుతున్నటువంటి విషయాల గురించి మాట్లాడడం జరిగింది. సో అట్లాంటి విషయాలు కానీ అండ్ మన సబ్స్క్రైబర్లు ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు మనకు కొంత సమాచారాన్ని ఇస్తూ ఉన్నారు ఉద్యోగంలో, అండ్ కొంత హయ్యర్ అథారిటీలో ఉన్నటువంటి కొంతమంది ఆఫీసర్లు కూడా మనకు హెల్ప్ చేస్తారు సమాచార విషయంలో. సో నేను ఇచ్చే సమాచారం మాత్రమే కాబట్టి ఈ వీడియోలో క్లారిటీ ఇన్ఫర్మేషన్, మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అవుతాయి. సో మీరు ఖాళీలకు సంబంధించినటువంటి ఎట్లాంటి అపోహ పడాల్సినటువంటి అవసరం లేదు. ఖాళీలు ఇప్పటి వరకు ఐదు వేలకు పైగా ఆరు వేల వరకు ఖాళీలు ఉన్నాయి. ఆరు వేల ఖాళీలకు నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం మెండుగా ఉన్నది. మనకు జాబ్ క్యాలెండరు ఈ పది పదిహేను రోజులలో వచ్చేటువంటి అవకాశం ఉన్నది. జాబ్ క్యాలెండర్లో మొదటగా వచ్చేటువంటి రెండు నోటిఫికేషన్లు, ఒకటి GPO అయితే ఇంకోటి కానిస్టేబుల్. grama palana officer ఉద్యోగాలకు, కానిస్టేబుల్ ఉద్యోగాలకు అండ్ కేజీబీవీలలో అండ్ అంగన్వాడీ ఉద్యోగాలలో కూడా ఖాళీలు ఉన్నాయి, వాటికి కూడా నోటిఫికేషన్ ఇస్తారు. కానీ కొంతమంది అంటారు కేజీబీవీది కూడా ఒక నోటిఫికేషనా, అంగన్వాడీది కూడా ఒక నోటిఫికేషనా, అని చెప్పేసి అంటారు. సో అందుగురించే ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగాలు, సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో ఉండేటువంటి ఉద్యోగాలు, GPO అండ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు రంగం సిద్ధమైంది. వీటిని ఖచ్చితంగా వేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మరి ఖాళీల సంఖ్య ఎట్లా ఉంటుంది జీపీఓకి సంబంధించి మాట్లాడితే, ఈ వీడియో జీపీఓకి సంబంధించిందే కాబట్టి ఇక మిగతా అంగన్వాడీ కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలలో మాట్లాడదాం. GPO ఖాళీల విషయానికి వస్తే మనకు సీసీఎల్సీ సీసీఎల్ఏ వెబ్సైట్లోనే మనకు క్లియర్గా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నది, మీ అపోహలను నివృత్తి చేసేటువంటిది. సో సీసీఎల్ఏ వెబ్సైట్ ఓపెన్ చేసినాక కొన్ని విషయాలు చెప్తాను నేను మీకు. సో ఇక్కడ మీకు చూడొచ్చు సీసీఎల్ఏ వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ grama palana officer GPO rank list, grama palana officer GPO result list అని ఉన్నది. ఇది ఎప్పుడు ఇది ఇప్పుడు గిదెందుకు మాకేం అవసరం అని అనిపించచ్చు మీకు. సో ఇక్కడ ర్యాంక్ లిస్ట్ చూసినట్లయితే మీరు చూడొచ్చు ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఎన్ని ర్యాంకులు వచ్చినాయని ర్యాంక్ లిస్ట్లో చూస్తే లాస్ట్ ఎండింగ్ వరకు వస్తే మనకు క్లియర్గా మూడు వేల ఐదు వందల యాభై ర్యాంకులు అయితే వచ్చినాయి. ఈ మూడు వేల ఐదు వందల ర్యా యాభై ర్యాంకులు రావడానికి మరి ఎంతమంది పరీక్ష రాసిరు అని రిజల్ట్ లిస్ట్ చూస్తే పరీక్ష రాసినటువంటి వాళ్ళు రిజల్ట్ క్వాలిఫైడా, వాళ్ళ ర్యాంక్ ఎంత, ఆబ్సెంట్ ఉన్న వాళ్ళు ఎంతమంది, not quali not qualified ఎంతమంది అని ఇచ్చేటువంటి తొంభై తొమ్మిది పేజీల మరో పేజీ చూడవచ్చు. సో ఇందులో అప్లికేషన్ చేసుకున్నటువంటి వాళ్ళ సంఖ్య మనకు తెలుస్తుంది, ఐదు వేల నలభై తొమ్మిది మంది అప్లికేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు. ఐదు వేల నలభై తొమ్మిది మంది ఈ గ్రామ పాలనా ఆఫీసర్ కోసం పాత వీఆర్ఓలు అప్లై చేసుకుంటే మూడు వేల ఐదు వందల యాభై మంది ఇక్కడ క్వాలిఫై అయ్యారు. ఇందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది ఇదంతా కంప్లీట్ చేయగా మనకు మిగిలినటువంటిది మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అండి. మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మొత్తం వీఆర్ఓలు ఎంత ఉన్నారు, మొత్తం వీఆర్ఓల సంఖ్య ఎంత అని అంటే మరో పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉండొచ్చు, వీలు కాక మరో పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉండొచ్చండి. ఇక్కడ ఏం జరిగింది అని అంటే అప్పుడు ఈ GPO అప్లికేషన్ చేసే సమయానికి జీపీఓకు సంబంధించినటువంటి విధి విధానాలు కానీ, గ్రామ పాలనా ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించినటువంటి సబార్డినేట్ సర్వీస్ రూల్స్ పరిధికి వస్తుందా రాదా, ప్రమోషన్ ఛానల్ ఎట్లుంటుంది, పే స్కేల్ ఎట్లుంటుంది, ఫ్యూచర్ ఎట్లుంటుంది అనే విషయాలపైన స్పష్టంగా ఈ పదిహేను వందల మందికి తెలియదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా చిన్న స్థాయి ఉద్యోగులే, విఆర్ఓ విఆర్ఏలు అని అంటే వీళ్ళకు దీనిపైన అవగాహన లేక వాళ్ళు అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ చేసుకొని లిస్ట్ అవుట్ అయినటువంటి వాళ్ళు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది. సో వీళ్లకు నియామక పత్రాలు త్వరలోనే ఇవ్వబోతా ఉన్నారు. ప్రభుత్వం భావించింది ఏంది, భూభారతి చట్టాన్ని ప్రజలలోకి తీసుకెళ్లి ప్రజలకు మంచి పరిపాలనా సౌలభ్యాన్ని కలిగించాలనే ఉద్దేశం కొద్దీ దీన్ని తీసుకొచ్చింది. ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి పదిహేను వందల మంది, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి పదిహేను వందల మందిని వదిలిపెట్టి వేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ వీళ్ళు కనుక ఒకవేళ కోర్టుకు వెళితే, ఎవరైనా కోర్టు పరిధిలో వెళ్తే అసలు ఉన్న నియామకం మొత్తం ఆగిపోతుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ పదిహేను వందల మందికి మరొక అవకాశం కల్పించి మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి మొత్తం మీద ఉద్యోగ నిర్వహణ, ఉద్యోగాల కల్పన జరిగిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వడానికి రంగం సిద్ధం చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో ఈ నోటిఫికేషన్ అనేది మొత్తం మందికి విఆర్ఓలకు ఇచ్చినా కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మంది వరకు మాత్రమే మనకు ఉండేటువంటి అవకాశం ఉంది ఆఫ్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయ్యే సమయానికి. అంటే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు అనుకుందాం, లాస్ట్ రఫ్గా ఐదు వేల మందికి పాతోళ్ళకే ఇచ్చిర్రు అని అనుకుందాం. మొత్తం ఖాళీలేనండి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఖాళీలు. సో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఖాళీలలో ఐదు వేలు ఓను ఇంకా మనకు ఐదు వేల చిల్లర అంటే దగ్గర దగ్గర ఆరు వేల వరకు ఇదే సంఖ్య ప్రభుత్వం దగ్గరికి వెళ్ళింది. ప్రభుత్వం దగ్గరికి ఫైల్ వెళ్ళింది. ఐదు వేలకు పైగా ఆరు వేల వరకు ఖాళీలను గుర్తించి ఆ ఖాళీలకు ఆర్థిక శాఖ నుంచి ఆమోదం పొందించుకొని అండ్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం అన్నీ సిద్ధం చేస్తుంది. దీనికి క్వాలిఫికేషన్ కూడా ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఇంతకుముందు ఉన్నటువంటి పోస్టులలో విఆర్ఓలు ఉండే కదా, సో ఆ విఆర్ఓ క్వాలిఫికేషన్ పది ప్లస్ రెండు అంటే టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ స్థాయి క్వాలిఫికేషన్ పే ఎట్లయితే తీసుకున్నారో అదే తరహాలో నియమిస్తే బాగుంటుంది అని ఫ్యూచర్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఎందుకంటే విఆర్ఓ స్థాయి అనేది అదే, దాని తర్వాత ప్రమోషన్ ఇస్తే జూనియర్ అసిస్టెంట్ లెవెల్కి వస్తారు. సో డిగ్రీ పెట్టి డిగ్రీతో ఫిల్ చేయాలి అని అంటే ఆ స్థాయి పే స్కేల్ ఇవ్వాలి, ఆ స్థాయి హోదా ఇవ్వాలి. కాబట్టి ఇంటర్మీడియట్ పెట్టి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అంటే టెన్త్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ పెట్టి పాత విఆర్ఓల హోదా ఇచ్చి ఇదే జీపీఓలుగా ఉంటే వీళ్లకు ప్రమోషన్లలో జూనియర్ అసిస్టెంట్గా ఇచ్చేటువంటి అవకాశం, దాని తర్వాత సీనియర్ అసిస్టెంట్, దాని తర్వాత ఆర్ఐ, సీనియర్ అసిస్టెంట్ లేదా ఆర్ఐ, ఇట్లా మనకు ప్రమోషన్ ఛానల్లో ఉంటే ఈజీగా ఉంటుందనే ఉద్దేశం. ఇట్లా కొన్ని కారణాల వల్ల ఖాళీలు అండ్ అర్హతలపైన క్రోడీకరణ అనేది జరుగుతూ ఉన్నది. ఇది ఏం జరిగినా కూడా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్, కొంత ప్రిడిక్షన్. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి విఆర్ఓలందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినా కూడా వాళ్ళకు పోయేది ఐదు వేల కంటే ఒక్కటి కూడా ఎక్కువ ఉండకపోవచ్చు, ఐదు వేల లోపే ఉంటుంది. మనకు వచ్చేటువంటివి ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వరకు ఉంటాయి, అంటే ఆరు వేల వరకు నిరుద్యోగులకు ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇది ఇంతే. ఇది మరి ఆల్రెడీ ఒకసారి అప్లికేషన్ చేసిర్రు, వాళ్ళు జాయిన్ అయ్యారు, జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, మళ్ళీ వీళ్ళకి ఇచ్చుడేంది, మొత్తం నిరుద్యోగులకు ఇవ్వాలి అని ఒక నిరుద్యోగం మీకు అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్లో నేనుంటే నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఇది రెవెన్యూ చట్టం, ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు. పాత రెవెన్యూ డిపార్ట్మెంట్ను తీసేసి కొత్త రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు కాబట్టి పాత రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులనే తీసుకోవాలని ఫస్ట్ నిర్ణయించారు కాబట్టి దానికి అనుగుణంగా జరుగుతున్నటువంటి వ్యవహారం కాబట్టి ఇందులో ఎన్ని ఉద్యోగాలు వచ్చినా మనకు లాభమే, ఆరు వేల ఉద్యోగాలు వచ్చినా కూడా మనకు లాభమే. సో ఖాళీలకు సంబంధించినటువంటి స్పష్టత వచ్చింది అనుకుంటున్నా. టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇక మళ్ళీ లాస్ట్ మూమెంట్లో మళ్ళీ ఏమైనా మార్చితే డిగ్రీ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు, మేబీ చెప్పలేం. ఇది టెన్ ప్లస్ టూ ఉండాలి అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. సో రేపు ఏం జరుగుతుంది, జాబ్ క్యాలెండర్ వచ్చేంత వరకు ఎట్లాంటి మార్పులు వస్తాయి అవన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తా. ఇది ఫైనల్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇది ప్రిడిక్షన్ మాత్రమే, గవర్నమెంట్ చెప్పింది ఫైనల్. ఇక ఇక్కడ ఎప్పటి వరకు నోటిఫికేషన్ రావచ్చు, ఎప్పుడు వస్తుంది అని అంటే జాబ్ క్యాలెండర్ జూలై లాస్ట్ వరకు వస్తే August first week or second week, August పదిహేను జెండా వందనం ఉంటుంది కదా, స్వాతంత్ర దినోత్సవం, ఆ సందర్భం వరకు ఈ జీపీఓకి సంబంధించి కానిస్టేబుల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆగస్టు థర్డ్ వీక్ నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందే ఈ GPO, కానిస్టేబుల్, కస్తూర్బా గాంధీ విద్యాలయాలలో ఖాళీలకు, కేజీబీవీ ఖాళీలతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఖాళీలకు నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వాటితో పాటు శిశు సంక్షేమ శాఖ, అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఒకటొకటిగా ఒకటొకటిగా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ముందుగా G P O August first week or second వీక్లో ఎక్స్పెక్ట్ చేస్తున్న నేనైతే G P O and constable notification. So జీపీఓకి సంబంధించినటువంటి అపోహలు అయితే ఇవ్వండి. ఇక పే స్కేల్ విషయానికి వస్తే మీకు తెలుసు, వీఆర్ఓ స్థాయి పే స్కేల్ ఉంటుంది. మొన్ననే ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి జీవో అనేది రిలీజ్ చేసారు. జీపీఓకి సంబంధించి విధి విధానాలు కూడా అందులో ఉన్నాయి, అవన్నీ మీకు తెలుసు. ఖాళీలు అనేటివి ఇక నిరుద్యోగులకు రావు, నిరుద్యోగులకు ఉండయి అనే అపోహ ఇప్పటికైనా వేయిందనుకుంటా. ఎట్టి పరిస్థితులలో ఐదు వేల నుంచి ఆరు వేల వరకు, అంటే ఆరు వేల దాకా దగ్గర దగ్గర ఆరు వేలకు దగ్గరనే ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. టెన్ ప్లస్ టూ ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇంత డీటెయిల్డ్గా ఇంత డీప్గా ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా అవసరం లేదు, విషయం చెప్తే వాళ్ళు వింటారు కదా, నమ్ముతారు కదా అని అనుకున్నాను నేను. కాకపోతే ఇన్డెప్త్గా చెప్పాలి, అన్నీ కావాలి నాకు, నువ్వు చెప్తే నేను ఎట్లా నమ్మాలి అనే ఉద్దేశం కొద్ది కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ రీచ్ అవుతుందని అనుకుంటున్నా. సో ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతీసినా, ఎవరినైనా కించపరిచినట్టు మాట్లాడినా, ఎవరికన్నా నా మాటలు కొద్దిగా బాధగా అనిపించినా నేను మీకు అర్థం చేయించడానికి వాడినటువంటి పదాలుగా మాత్రమే భావించండి. పెద్ద మనసుతో అంగీకరిస్తారని, ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేస్తారని, ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.